హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ బ్రేకింగ్ news ఏంటంటే, డ్వాక్రా మహిళలకు సంబంధించి మన ఏపీ ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్త అయితే అందజేసిందనమాట. సో ఏపీలో డ్వాక్రా మహిళలకు 50,000 రూపాయలు అయితే ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి మన బాబు గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే ప్రతి నెల ఇలా చేస్తే మీకు 20,000 రూపాయలు అయితే మీరు పొందొచ్చు అనమాట. ఈ ప్రూఫ్స్ అయితే మీకు ఉండాల్సి ఉంటుంది. సో అవేంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైతే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అయితే అందించారనమాట. అయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు ఉచితంగా 50,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ 50,000 రూపాయలు మీరు తీసుకున్నట్లయితే ప్రతి నెల 20,000 రూపాయలు మీకు ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. అయితే ఏ విధంగా వస్తాయి 50,000 రూపాయలకు సంబంధించి తప్పనిసరిగా ఇవైతే ఉండాలి అని చెప్పడం జరిగింది. అయితే ఏమేమి ఉండాలి అని చూసుకున్నట్లయితే కనుక ఎలా అప్లై చేసుకోవాలి ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా సో ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం మరొక సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించిందనమాట. సో చిరు వ్యాపారులను ప్రోత్సహించడం కోసం ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సహాయం అయితే చేస్తుంది. దీనికి సంబంధించి 50,000 రూపాయలను ఎగ్ కార్డులను ఉచితంగా అయితే అందజేస్తుందన్నమాట. పోషకాహార లోపం తగ్గించడానికి కోడిగుడ్ల వాడకాన్ని పెంచడాన్ని చూస్తున్నారు. అందుకే నేషనల్ ఎగ్ కోఆర్డినైజేషన్ కమిటీతో ఒప్పందం చేసుకుని 2025-26 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి ఎగ్ కార్డులను ఇవ్వబోతున్నారు. దీని వ్యాప్తంగా సో గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయిలో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు లబ్ధిదారులకు ఎగ్ కార్డులను అందజేశారు. ఒక్కో ఎగ్ కార్డు విలువ 30,000 రూపాయలు కాగా మనకు దీంతో పాటుగా రకరకాల వంటకాలు చేయాలని అవసరమైనటువంటి వస్తువులు కూడా ఇస్తారు. దీనికి సంబంధించి వాటి యొక్క విలువ 15,000 రూపాయలు, టోటల్గా 30,000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. సో మనకు ప్రతి నెల డ్వాక్రా మహిళలు 20,000 రూపాయలు దీనికి సంబంధించి సంపాదించుకోవచ్చు అన్నమాట. సంపాదించుకోవచ్చని సర్స్ అధికారులు చెప్తున్నారు. ఈ ఎగ్ కార్డుల ద్వారా డ్వాక్రా మహిళలకు సహాయం అయితే అందిస్తుంది. వారి స్వయం ఉపాధి పొందవచ్చని వాళ్ళు చేసి డ్వాక్రా సంఘాల లావాదేవీల పారదర్శకత పెంచడానికి, మహిళల్లో ఆర్థిక విషయాలపై అవగాహన కల్పించడానికి ఒక కొత్త కార్యక్రమాన్ని మొదలైతే కాబోతుందన్నమాట. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సొసైటీ ఆధ్వర్యంలో మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. దీనికి సంబంధించి ఒక కొత్త యాప్ కూడా రాబోతుంది. ఈ విషయాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు మంగళగిరిలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి ప్రాజెక్ట్ అధికారుల సమావేశంలో అయితే తెలిపారనమాట. డ్వాక్రా మహిళలు తీసుకునే రుణం కానీ, నెలవారీ చెల్లింపులు కావచ్చు, వడ్డీ రేట్ల గురించి ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చని, ఏడాదికి 2.50 లక్షల మంది మహిళా పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దాలని ముందడుగు వేయాలని చెప్పడం జరిగింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి 50,000 ఫ్రీగా అయితే ఈ ఎగ్ కార్డులను ఇవ్వబోతున్నారు. ఈ ఎగ్ కార్డుల ద్వారా మీరు దీన్ని ఒక బిజినెస్ లాగా ఈ ఎగ్ కార్డుల ద్వారా మీరు బిజినెస్ చేసుకుని మీరు ప్రతి నెల 15 నుండి 20 వేల వరకు సంపాదించుకోవచ్చని ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఈ కార్డులకు సంబంధించి మీరు ప్రతి నెల ఈ రుణాలకు సంబంధించి కూడా మీకు ఒక యాప్ అనేది ఉంటుంది. సో వడ్డీ ఎంత వేస్తున్నారు, వడ్డీ అనేది ఏ విధంగా వేస్తున్నారు, మీరు ఎంత కట్టాల్సి ఉంటుంది అని అన్నీ కూడా మీరు ఈ యాప్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి మంగళగిరిలో కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని త్వరలోనే ప్రారంభిస్తారని, డ్వాక్రా మహిళలు మాత్రమే ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అనేది చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.